ఈరోజు ఎన్నికలు వచ్చినాయి, రేపు లేదు ఎల్లుండి 11వ తారీఖు నాడు ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. మరి ఈరోజు మీ అందరికంటే ముందు మన యాదగిరి గారు గ్రామ పార్టీ అధ్యక్షుడు, ఆయన ఇంటికి వాళ్ళ బిడ్డకు చెవులు కుట్టియడమో ఏదో ఫంక్షన్ చేసిండు, గృహప్రవేశం రెండు చేసి రమ్మంటే నేను ఆ రోజు వచ్చినప్పుడు ఎన్నికలు వస్తాయని అప్పటికే గుసగుస మొదలైంది. ఎన్నికలు వస్తాయి రేపో మాపో వచ్చినట్టున్నాయంటే నేను అడిగిన ఎవరు పోటీ చేస్తారా ఏంది అని అంటే, సార్ అందరు వెనుక పోతాళ్ళు, రమణారెడ్డి ఉంటే ఎవరు ఉండరట, ఆయన ఉంటాడు కాబట్టి మేము ఎవరు ఉండం ముందుకు వస్తలేమంటే శ్రీనివాసరెడ్డి నా ముందడికి వచ్చి ఎవరున్నా నేను ఉంటా సార్ అన్నాడు. అరే ఎవరుంటా, ఏమే అంత గట్టిగా ఉన్నావా, మరి నిలబడతావా ఏందంటే, సార్ నేను నిలబడతా సార్ అన్నాడు. మరి ఆయన రమణారెడ్డి మరి ఎన్నికల ప్రాసెస్ స్టార్ట్ అయింది. నేను యాదగిరితోటి రోజు మాట్లాడుతూనే ఉన్నా, దినం తప్పించి దినం ఏమవుతుందా, ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అంటే, సార్ ఎవ్వరు ముందరికి వత్తలేరు, రమణారెడ్డి అనే వారికి అందరు వెనుక పోతాళ్ళు, మరి ఎట్లా సార్ అంటే నేను అన్న మరి ఇవ్వలేకపోతే మన పార్టీకి పరువు పోతుంది, ఇవ్వలేకపోతే యాదగిరి నువ్వే ఈ నామినేషన్, పార్టీ అధ్యక్షుడు నువ్వే అని చెప్పిన. ఆయన వేసిండు, ఆయన వేయంగానే ఏ రమణారెడ్డి వెనుక తీయంగానే చాలా కోళ్ళారు ముందరికి వచ్చినాయి. నేనంటే నేను ముందరికి వచ్చినాక మరి ఎట్లనా ఈ పంచాయతీ తెంపు యాదగిరి అంటే, సార్ నాతోటి చేయటట్లేదు, మీ దగ్గరికి వస్తా ఉన్నా. రాలే బాబు పరకాలకు రాలే అంటే వచ్చిళ్ళు, అందరు వచ్చిళ్ళు, కూర్చుని పెట్టినా మాట్లాడినా. ఒకవేళ ఇద్దరికి చెప్పిన మీకెందుకే మీకు వద్దు, మీరు ఊరుకోవాలని చెప్తే వాళ్ళు సరే నీ మాట వింటామన్నారు, ఊరుకున్నారు. అనంగా అనంగా యాదగిరి కూడా చెప్పిన నువ్వు కూడా ప్రెసిడెంట్ ఊరుకోవేంటే నేను కూడా ఊరుకుంటా అన్నాడు. రెండు ఆఖరికి ఈయనున్ను అనుముల రవి ఇద్దరు మిగిలిండ్రు. మరి నేను చెప్పిన ఇక్కడ మీరు చెప్పే అందరినీ ఒక్కరొక్కరు ఇక్కడ చాలా మంది ఉన్నారు, వచ్చిన వాళ్ళు అందరితో ఒక్కొక్కరితో మాట్లాడిన అందరి అభిప్రాయాలు తీసుకున్నా. అభిప్రాయాలు చెప్పిన దాంట్లో వచ్చిన దాంట్లో దాదాపుగా 80% శ్రీనివాసరెడ్డి అయితేనే బాగుంటుందని చెప్పారు. తర్వాత నేను bhupalpally నుంచి ఇక్కడ అబ్జర్వర్ని పంపించి వాళ్ళని పంపించి తెలుసుకొని రాలే బాబు, ఎవరికి చెప్పొద్దు ఏం జరుగుతుందని చెప్తే వాళ్ళు వచ్చి 50 మందితో మాట్లాడినాం సార్, 40 మంది శ్రీనివాసరెడ్డి మంచిగా ఉంటాడని చెప్పిండు. ఇది అన్ని చెప్పినాక నేను ఉదయమే వాళ్ళని పంపించి శ్రీనివాసరెడ్డిని క్యాండిడేట్గా పెడుతున్నామని చెప్పండి, అందరి అభిప్రాయం తీసుకున్నాక చెప్తున్నాం, మీరు ఊరుకోవాలని చెప్పిన తర్వాత ఊరుకోవాలి కదా పార్టీ నిర్ణయానికి. ఇంత ఇదేమన్నా నేను నా యొక్క సొంత నిర్ణయం కాదు, నాకు శ్రీనివాసరెడ్డి యాదగిరి ఇంటికి వచ్చినాక కూడా ఎవరో కూడా నాకు తెలియదు. అంటే నేను గుడిసెలు అని అంటే గుడికి వచ్చినప్పుడు చూసినా కానీ ఈరోజు నిర్ణయం జరిగిపోయింది. నిర్ణయం జరిగినప్పుడు పార్టీ నిర్ణయం నేను ఒక్క ఊరే కాదు ప్రతి గ్రామంలో కూడా ఇదే పద్ధతిలో నిర్ణయం చేసిన. కానీ దురదృష్టం ఏంటంటే పార్టీ నిర్ణయం తీసుకున్న తర్వాత మళ్ళా మేము కూడా ఉంటామని దానికి ఇంకోళ్ళు వచ్చి వత్తాసు పలకడం చాలా బాధాకరమైనటువంటిది. పార్టీ ఈరోజు నిర్ణయించినటువంటి వ్యక్తి లావణ్య శ్రీనివాసరెడ్డి పార్టీ అభ్యర్థి. ఆయన విజయానికి మనందరం కూడా పార్టీ నాయకులందరూ కూడా పని చేయాలి. కాబట్టి తప్పకుండా గెలిపిస్తారని నా విశ్వాసం ఉన్నది. ఎందుకంటే ఇంతకుముందు చెప్పిండు గ్రామం ఎట్లుండాలి, గ్రామం యొక్క స్థితిగతులు ఎట్లుంటాయో మిత్రుడు చెప్పిండు, శ్రీనివాసరెడ్డి కూడా చెప్పిండు. ఎప్పుడైనా మా నాయన నాకు చెప్పిండు, నేను చిన్నగా ఉన్నప్పుడు మా నాయన పరకాలే కదా మీ అందరికి ఎరికే, మా నాయన ఒక షావుకారు దగ్గరికి పొనగల్లో కానీ లింగయ్య అనే షావుకారు ఉండేదట. ఆయన దగ్గర పోయి పైసలు అడిగితే ఈయన ఎప్పుడు అడిగితే అప్పుడు ఇచ్చే ముందట 100 రూపాయల నోట్లలో ఒక్కొక్క దాంట్లో రెండు రెండు నోట్లు లెక్క పెట్టిండట. లెక్క పెట్టుకో బిడ్డ అన్నాడట. ఈయన లెక్క పెట్టి వీళ్ళు 2 ఎక్కువ ఉన్నాయి, వీళ్ళు 1 ఎక్కువ ఉన్నాయి అంటే, నేను కావాలనే పెట్టినా, నిన్ను టెస్ట్ చేద్దామని పెట్టినా, నువ్వు టెస్ట్లో పాస్ అయిన బిడ్డ నువ్వు ఎప్పుడు అడిగితే చెప్తాను. మరి మన శ్రీనివాసరెడ్డి కూడా విజయరెడ్డి పరీక్ష పెట్టిండు. ఈయన గుడి అప్పచెప్తే పని చేస్తాడా, ఏమైనా గుడి పైసలు తీసి జేబులో పెడతాడా అంటే విజయ్ చెప్పినట్టు మాటే నాయన చెప్తున్నా, ఆయన పాస్ అయిందని ఆయన చెప్పిండు, జనమందరూ కూడా కదే చెప్పిండు. అంటే ఒక చిన్న పరీక్షలో పాస్ అయిన వాడు ఎంత పెద్ద పరీక్షలైనా పాస్ అవుతాడు. ఆయన యొక్క కమిట్మెంట్ ఈ తప్పకుండా యువకుడికి ఇస్తారా పిల్లగానికి ఇస్తారా, పిల్లగానికి ఇస్తారా అంటే మరి ఎవరు నిలబడినప్పుడు ఆ పిల్లగాడి ముందరికి వచ్చిండు కదా, మరి ఆ పిల్లగాడిని మనం ఆదరించాలి కదా. ఈరోజు పార్టీ తరఫున ముందుకొచ్చిండు, కమిట్మెంట్తో పనిచేస్తానని చెప్తున్నాడు. ఖచ్చితంగా మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. మీరు మంచి చేతిలో అవకాశం పెడితే ఖచ్చితంగా ఈ గ్రామం పురోగతిలో పోతుంది. ఆ రకంగా ముందుకు పోవాలని కోరుకుంటూ, ఇక మిగతా విషయాలు, సర్కార్ ఎట్లున్నది, సర్కార్లో రాకముందు ఎట్లుండే, ఇప్పుడు వచ్చినాక ఏం జరుగుతుంది, kcr గారు 10 సంవత్సరాలలో ఏ రకమైన పరిపాలన చేసిండు, ఈరోజు ఏ రకంగా జరిగింది. మన అందరూ కూడా వ్యవసాయదారులమే. వ్యవసాయం చేసుకునే రైతులకు సమైక్య రాష్ట్రంలో 7 గంటలు కరెంటే, పొద్దుగాల 3 గంటలు, రాత్రి 4 గంటలు. ఒకవేళ 4 గంటలు పొద్దుగాలైతే షిఫ్ట్ సిస్టమ్, ఎవరైనా కావాలి పోవాల్సిందే, కావాలి పోతేనే పారాలే. ఆటోమేటిక్ స్టార్టర్ పెడితే అందరూ ఒకటి అందుకుంటుంది, నడవదు, ఇబ్బంది పడుతుంది. కాబట్టి అలాంటి వ్యవసాయం నుంచి 24 గంటల కరెంట్ ఇచ్చి ఏ రైతు మోటార్ కాలకుండా ఇచ్చినటువంటి ప్రభుత్వం kcr గారి ప్రభుత్వం. 24 గంటల కరెంట్ ఇచ్చే రైతులకు ఉండే వ్యవసాయ భూములకు వ్యవసాయం చేసే ప్రతి రైతుకు రైతు బంధు ఇచ్చే, రైతుకు ఎవరు కూడా ఉద్యోగస్తులకే బీమా ఉండే, కానీ రైతులకు కూడా బీమా సౌకర్యం కల్పించి సహజ మరణమైన యాక్సిడెంటల్ డెత్ అయిన 5 లక్షల రూపాయలు ఆ కుటుంబానికి అందించినటువంటి పరిస్థితి మనం చూసినాం. అదేవిధంగా ఈరోజు రైతుల యొక్క గురించి పెద్దగా ఆలోచన చేసిండు. ఇక్కడ చాలా మంది బిడ్డ ముసలోళ్ళు ఉన్నారు, భర్తలు చనిపోయిన వితంతువులు ఉన్నారు. అందరూ కూడా 200 పెన్షన్ ఇస్తే అబ్బా 200 ఇచ్చిల్లని ఉండే, 200 పెన్షన్ 1000 చేసి 1000ని 2000 చేసిండు. అందరూ అన్నారు kcr పెద్ద కొడుకు, ఆయన కడుపు చల్లగా ఉండా, కోడలు గుడిపెత్తలేడు, కొడుకు గుడిపెత్తలేడు, అమ్మ నాయన బాగున్నామని అడుగుతాళ్ళు, kcr కడుపు చల్లగా ఉండా అన్నారు. ఎన్నికలు రాగానే ఈ kcr మరి 2000 ఇస్తే ఎట్లా ఓట్లు వేసుకోవాలి కాబట్టి ఆలోచన చేసి ఏమన్నాడు, 2000 4000 ఇస్తా అన్నాడు. రైతు బంధు 10కి 15,000 అన్నాడు, 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నాడు. ఇక మా ఆడబిడ్డలందరికైతే 2500 ఇస్తా అక్క చెల్లె చెప్తున్నా ఇవ్వాలి, నేను క్లుప్తంగానే 2500 ఆడబిడ్డలు అత్తకిత్తా, కోడలికిత్తా, బిడ్డకిత్తా, ఎంతమంది ఉంటే అంతమందికి 2500 కొడతా అంటే ఆశపడ్డారు. kcr ఉన్నప్పుడు పెళ్లి చేస్తే కనీసం కుటుంబ సభ్యులే కూడా కట్నం చదివించని ఈ రోజులలో ప్రభుత్వం తరఫున 1,00,016 రూపాయలు కళ్యాణ లక్ష్మికి ఇస్తే నేను ఓట్లేస్తే తులం బంగారం ఇస్తాడు. ఇన్ని చెప్తే అబ్బా ఇన్ని చెప్తాడు. 2 లక్షల రుణమాఫీ, మరి తెలుగు చేస్తే తులం బంగారం రాబట్టే, 2000 పెన్షన్ 4000 కాబట్టే, గ్యాస్ ఫ్రీగా రాబట్టే, ఇట్లా చాలా ముచ్చట్లు చెప్తే నమ్మినాం, ఓట్లు వేసినాం. ఏమైంది ఈరోజు? ఎన్నికల హామీలు ఏమైనా ఇచ్చిన మాటలు అమలు చేసిండా? 2000 పెన్షన్ 4000 అయిందా? కాలే. తులం బంగారం వచ్చిందా? రాలే. 2500 వచ్చినాయా? నిరుద్యోగ భృతి వచ్చిందా? మరి అదేవిధంగా ఆడపిల్లల స్కూటీలు వచ్చినాయా? మరి ఇవన్నీ కూడా చేయకుండా ఈయన పెద్ద బహదూర్ ముఖ్యమంత్రి ఏమంటాడు? రైతుల గురించి కనీసం అవగాహన లేదు. ఈ రాష్ట్రంలో ఎంతమంది పత్తి పండిస్తారు, ఎంతమంది వడ్లు పండిస్తున్నారు, ఎంతమంది అరటి తోటలు పెట్టిళ్ళు, ఎంత యూరియా కావాలనే ఆలోచన లేదు. ఏమంటే వాడిని తిట్టుడు వీడిని తిట్టుడే కార్యక్రమం, గుడ్లు పీకుతా, పేగులు తీస్తా, మెడలు ఎత్తా, ఇవే మాటలు. అరే ఎరువుల రంగ చెప్పురా బావంటే సప్పడు. ఎరువులకి ఈ సంవత్సరం ఎంత ఇబ్బంది పడ్డాం, యూరియా లేక. ఈ రోజు మీ గ్రామంలో యూరియా కావాల్సినటువంటి రైతు సోదరులు లేకుండా పోయి లైన్లో నిలబడి చెప్పులు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం కాస్తే 2 బత్తాలు 1 బత్తా, అది వచ్చినట్టు పండగ. ఏ సకాలంలో ఎరువు లేకపోతే ఈరోజు పత్తి దిగుబడి సరిగ్గా రాలే, వడ్ల దిగుబడి సరిగ్గా రాలే. వ్యవసాయ రంగానికి ఈరోజు నేను వస్తూ వస్తూగా నాకు కూడా వ్యవసాయం ఉన్నది, నేను కూడా ఏమైనా ఎరువులు అంటే సార్ అన్ని ఉన్నాయి కానీ యూరియా లేదండి. ఏంటంటే ఇంకా ఇప్పుడు కూడా అంటే సార్ డిమాండ్ ఉన్నది, ప్రభుత్వం దగ్గర తెచ్చే సరుకు లేదు, ఇంకా 15 రోజులు యాసంగినట్లయితే యూరియా దొరకని పరిస్థితి ఉన్నదని ఈరోజు ఎరువుల షాపుల యజమానులు చెప్తా ఉన్నారు. 2 ఏళ్ళైంది ఇప్పుడున్న ఎమ్మెల్యే వచ్చి ఇచ్చిండ పట్టాలు వచ్చినాయా? మరి చాలా అంటే అధికారంలో ఉన్నప్పుడు ఒక వ్యక్తిని మీద విమర్శ చేయడం చాలా సులువు. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన విమర్శలు చేయకుండా పనిచేయడం అనేది ముఖ్యం. ఈరోజు పట్టాలు లేనోడు ప్రజలను భయపెడుతున్నాడట, బ్లాక్మెయిల్ చేస్తున్నాడట. బ్యాట్ గుర్తు కొట్టేయకపోతే మీకు నీళ్లు రావు, నీకు పెన్షన్ రాదు, నీకు ఇల్లు రాదు, ఇవన్నీ నీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నావా మిస్టర్ ఖబర్దార్. ఈ బ్లాక్మెయిల్కి ఈ యొక్క జూబ్లీ నగర్ ఎవరు భయపడరు, ఖబర్దార్ అని చెప్తా ఉన్నా. పని చేసి పని చేసి ఓట్లాడగాలి కానీ ఎన్నికల హామీలు అమలు చేయవు, మా ఆడబిడ్డలకు 2500 ఇవ్వవు, 2000 పెన్షన్ 4000 చేయవు, రైతు బంధు ఇయ్యవు, కరెంటు చక్కగా ఇయ్యవు, యూరియా ఇయ్యవు, నీళ్లు చక్కగా ఊర్లే కరెంటు చక్కగా ఇయ్యవు. కరెంట్ ఇప్పుడు వస్తే అసలు సమస్య వస్తుంది కరెంటు. kcr బాబు మొత్తుకున్నాడు, అలా నమ్మకూడదు బాబు వీని మాటలు, ఇది కరెక్ట్ కరెంటు కష్టాలు మొదలైతాయి, యూరియా కష్టాలు మొదలైతాయి, రైతు ప్రజల కష్టాలు మొదలైతాయి. నమ్మినావా? ఒకరి మీద ఒకరు, ఒకరు తెలియకుండా ఒకరు వేసిండు. అరే డబ్బులు చూస్తే మా పరిశాన్ అయిపోయింది. ఏంటంటే బాగా వస్తాయి కావచ్చు, ఆడబిడ్డకు 2500 వస్తాయని, పెళ్లి చేసేటికి తులం బంగారం వస్తుందని, ముసలవ్వ తెలియకుండా 4000 వస్తాయని ఆశపడి ఇట్లా చేస్తే ఏమైంది, అసలుకే మోసమయ్యే పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచన చేయండి. ఇప్పుడు ఒకసారి కనుక పాపమనో లేకపోతే ఏదో అని కనుక వేస్తే 5 ఏళ్ళు మళ్ళీ భరించాలి. నేను ఇంతకుముందు చెప్పిండు విజయరెడ్డి, మీరు ఖచ్చితంగా కమిట్మెంట్తో పనిచేస్తా అని చెప్ప ముందుకు వచ్చినోడు ఖచ్చితంగా మరి ఆయనను ఆదరించండి. ఆమె కూడా మరి మీ ఆడబిడ్డే, ఈ ఊర్లో పుట్టిన పిల్లే, మీ ఊర్లో మీ ముందర పెరిగిన అమ్మాయి అంతే కదా, ఈ ఊర్లో పుట్టిన అమ్మాయి కాబట్టి మీరు అందరూ కూడా ఆదరించండి, ఖచ్చితంగా గెలిపియండి. మరి ఈరోజు మేము అధికారంలో ఉన్నాం అంటే వాళ్ళ అధికారం కూడా ఎక్కువ కాలం ఉంటుందా? వీళ్ళు ఉంటారా? మళ్ళీ వచ్చేది మనమే కదా. మళ్ళీ మనం వచ్చినాక ఖచ్చితంగా ఆ మేరకు ఈ గ్రామానికి ఏమేం కావాలో అన్నీ చేసుకుందాం అని సందర్భంగా ఖచ్చితంగా మీరు అందరూ కూడా రాలి కలెక్టర్ గారు కూర్చొని మెడలు వంచి చెవులు విండి మీ పట్టాల కార్యక్రమం కూడా పూర్తి చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎందుకంటే తొందరగా నమ్ముతారు అబద్ధాన్ని, అబద్ధాన్ని తొందరగా నమ్మి నా పని పెట్టిండు. అరే నేను చెప్పిన అబద్ధం చెప్పా, ఒక మాట చెప్తే ఖచ్చితంగా చేసేది చెప్పి చూపెడతా అని చెప్తా. ఆ రకంగా చేస్తే నమ్మలే, ఏముంటుంది, నన్ను నమ్మలే, kcr నమ్మలే, ఎవరు నమ్మిండు? మాటలు చెప్పేవాడిని, అబద్ధాలు చెప్పేటోడిని, ముసలి కన్నీళ్ళు కాల్చోని, ఓసారి 2 సార్లు ఓడిపోయినని, ఓసారి 3 సార్లు ఓడిపోయినా నమ్మించిండు. నేను ఓడిపోతే ఏమున్నది, ఏ గెలిచేమున్నది లేదు, గల్లపెట్ట సంస్కృతి కార్యక్రమంలో ఉన్నాడు. ఆగా ఒక నిమిషం. అన్ని కూడా రైతు బంధు వడ్లకు బోనస్ ఇస్తాను ఇచ్చినాడా? దొడ్డు వడ్లకు సన్న వడ్లకు ఇస్తా అన్నాడు, ఇచ్చినా? సన్న వడ్లకు దొడ్డు వడ్లకు ఎగ్గొట్టాడు, సన్న వడ్లకు యాసంగి పైసలే రాలే. పుసుకుల మీరు వానకాలం కూడా పెడతానంటున్నారు. నమ్మేటట్లేదు వ్యవస్థ. ఎవడైనా వ్యాపారస్తులు కూడా అమ్ముకునేది నయం, ఇలా అమ్ముకుంటే ఇత్తరో లేదో అనుమానమే పరిస్థితి ఉన్నది. కాబట్టి అన్ని విషయాలు తెలుసు కాబట్టి మీరు ఆలోచన చేయండి. మనం అధికారంలో కుల వృత్తులను కూడా గౌరవించినాం, యాదవ సోదరులకు గొర్రెలు ఇచ్చినాం, ముద్రా సోదరులకు చేప పిల్లలు ఇచ్చినాం, నేతన్నలకు సహకరించినాం, గౌడ సోదరులను ఆదుకున్నాం, నాయి బ్రాహ్మణులను ఆదుకున్నాం, రజకులను అన్ని రకాల కుల వృత్తులు చేసుకున్నామని అవకాశం ఇచ్చి కారుకున్నాం. ఈ రోజు అన్ని రకాలుగా జరిగింది, ఎంతో మార్పును చూసినాం. మళ్ళీ మార్పు ఈ గ్రామంలో రావాలంటే నిజాయితీ పరుడైన కమిట్మెంట్ ఉన్న వ్యక్తిని గెలిపిస్తే ఖచ్చితంగా జూబ్లీ యొక్క భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి బాలు గుర్తుకు వేయండి, గెలిపియమని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.